క్షణం క్షణం మీ ముందుకు సమాచారం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనందరి తరఫున ఆరు ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని ఆ అల్లాను కోరుకుంటూ ప్రధానంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం అధికారులు తెలుగుదేశం పార్టీ నాయకులు కొత్తగా మేము పింఛన్లు మంజూరు చేయించామని సంఖలి గుద్దుకుంటూ చెప్పుకోవడం హాస్యాస్పదం పింఛన్లు కొత్త తెచ్చామని ఇచ్చామని చెప్పేదానికంటే కూడా నేను మా పార్టీ తరఫు నుంచి చెప్పేది ఏంటంటే కొత్త పింఛన్ కాదు ఇది ఎవరి కుటుంబంలో అరవై ఏళ్ళకు వృద్ధాప్య పింఛన్ వస్తూ ఉందో అతను చనిపోయినప్పుడు అదే డబ్బును వితంతు పింఛన్ మాదిరిగా మార్చిన దాఖలాలు ఈ ప్రభుత్వానికి దానికి మన పొద్దుటూరు పట్టణ ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి గారు ఐదు వేల పింఛన్లు నేను శాంక్షన్ చేయించాను నేను తెప్పించాను అని ఆయన మాటలు ఈరోజు మేము మీడియా ద్వారా విన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఐదు వేల పింఛన్లు ఐదు వేల చిల్లర మంజూరు అయినాయి అర్జీలు పెట్టుకొని అర్హత కలిగినటి దాదాపు ఐదు లక్షల చిల్లర ఉన్నాయి ఐ గనుక శాంక్షన్ చేస్తే ఆ ఐదు లక్షల చిల్లర రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు మంజూరు అయితే దాన్ని మేము కూడా సంతోషిస్తాం తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం నాయకులు ఈ పింఛన్లు మంజూరు చేసినందుకు మేము కూడా ధన్యవాదాలు తెలియజేసేదానికి సంసిద్ధంగా ఉంటాం కానీ అవి తుమ్మల వేసినట్టు అది అట్టే ఉండిచ్చి రీప్లేస్మెంట్ కింద ఇచ్చిన దానికి ఇచ్చినామని గొప్పలు చెప్పుకోవడము ప్రొద్దుల్లో దాదాపు రెండు వేల పై పింఛన్లు మంజూరు కావాల్సినట్టు ఉన్నాయి ఈరోజు నియోజకవర్గానికి అంతా తెచ్చింది ముప్పై పింఛన్లు రీప్లేస్మెంట్ కింద కొత్త అని నేను అనేనా రీప్లేస్మెంట్ కింద తెచ్చినేటి ముప్పై ఆ రెండు వేల చిల్లర పింఛన్లు ఎప్పుడు మంజూరు చేయిస్తారో ఏ నెలలో మంజూరు చేయిస్తారో ఒక నెలనో ఒక డేటో తెలియజేస్తే మా పొద్దురు ఎమ్మెల్యే గారు మేము కూడా ఆ రకంగా మా వార్డు ప్రజలకు కూడా అమ్మ ఇప్పుడు ఎన్నికో ఎన్నికబడిన ఎమ్మెల్యే గారు ఈ పది రోజులకో జనవరిలోనో ఫిబ్రవరిలోనో మార్చిలోనో పింఛన్లు వస్తాయంటానులేమ్మా మీరేం భయపడకండి అని చెప్పి మేము కూడా ఇంటింటికి తిరిగి చెప్పుకుంటే దానికి మాకు కూడా బాగుంటుంది అని తెలియజేసుకుంటూ పింఛన్లు ఎక్కడ పంచాలా ఎక్కడివ్వాలనేది కూడా ఇరవై ఐదేళ్ళు గెలిచి ఎమ్మెల్యేగా ఉన్నా అనుభవగల వ్యక్తి వ్యక్తి ఓటవిపాలతో పదేళ్ళు ఉన్న అనుభవం వ్యక్తి ఈరోజు మళ్ళా ఎన్నుపోబడిన ఈ పెద్ద మనిషి ప్రభుత్వం నుంచి వచ్చిన పింఛన్లు ప్రభుత్వ కార్యాలయాల్లో పంచాలి మున్సిపాలిటీ ఉంది మున్సిపాలిటీలో కమిషనర్ ఛాంబరు చైర్మన్ ఛాంబరు చైర్మన్ ఛాంబర్లో రాలంటే మీరు ఎట్లా రారు పైన కౌన్సిల్ హాల్ ఉంది అక్కడ పెట్టి పంచండి లేకపోతే మున్సిపల్ గ్రౌండ్ ఉంది గ్రౌండ్లో పెట్టి పంచండి లేకపోతే ఆర్ఎండ్బి బంగ్లాలో పెట్టండి పంచండి ప్రభుత్వ స్థలాల్లో పంచాలి మీ డబ్బున్నట్టు మీ జాబ్లో నుంచి డబ్బు తెచ్చి ఇచ్చినట్టు మీ పార్టీ కార్యాలయంలో మీరు ఇవ్వడం అనేది చాలా హాస్యాస్పదము ఇంగుతురి ఇలాంటి జరగకుండా మీరు పెద్ద మనిషి సీనియర్ కాబట్టి ఇది చూసుకోవాలని చెప్పి విన్నవించుకుంటూ సెలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ ఇరవై ఉచిత రిజిస్ట్రేషన్ రామేశ్వరం ధర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ